గెలిచాక నేను ఓన్లీ మాటలు చెప్పే ఎమ్మెల్యే కాదు, చేతులతో చేసి చూపించడానికి ఈరోజు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలే నిదర్శనం. ముందు ముందు రాష్ట్రంలోనే అత్యంత ప్రథమ స్థానంలో అభివృద్ధి చెందే నియోజకవర్గంగా బత్తుల బలరామకృష్ణ గారు తీసుకెళ్లడం మా అందరికీ ఆనందంగా ఉంది. ప్రముఖంగా ఈ మండలానికి ఆయన చేస్తున్న ఇదే విధంగా అన్ని మండలాలకి చేస్తున్న రోడ్ల అభివృద్ధి కానీ చూస్తే ఎమ్మెల్యే గారికి భారీ మెజారిటీగా మనం ఎలా ఇచ్చామో భారీగా నిధులు తెచ్చి భారీ ప్రాజెక్టులు ముందు ముందు ఇంకా కూడా ఆయన ఆయనకి ఉన్న విజన్తో ముందు ముందు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారి నాయకత్వంలో మా ఎమ్మెల్యే గారిని ఇంకా మంచి పదవుల్లో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏటిగట్టు ప్రాంతానికి చెందిన వ్యక్తిగా, సీత ఇదే మండలానికి చెందిన వ్యక్తిగా నేను చాలా ఆనందంగా ఉన్నాను.
రాజానగరం నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఆరు కోట్ల అరవై లక్షలు నిధులతో ప్రతి మండలంలో కూడా రెండేసి మేజర్ రోడ్లని ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది.
ఏ నియోజకవర్గం లేని విధంగా ఇక్కడ మా స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ముందుగా ముప్పై రెండు కోట్లు నిధులు రావడం,
ఓయ్ మాట్లాడకండి.
ఆ తర్వాత రెండో విడతగా ఇరవై ఆరు కోట్లు ఇరవై ఆరు కోట్లు అరవై లక్షలు రావడం, అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా నెక్స్ట్ ఫేజ్లో కూడా ఏ ఏ రోడ్లు వేయాలనేది ఇక్కడ వారు మేమంతా కూడా కొన్ని సజెషన్స్ ఇవ్వటం. సో పండక్కి మొన్న పండక్కి వచ్చేటప్పటికి నియోజకవర్గంలో ఎక్కడా కూడా గుంతలు లేని రోడ్లు అనేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున ప్రజలకైతే ఇవ్వగలిగాం. ఇప్పుడు అవసరం ఉన్నటువంటి కొత్త కొత్త రోడ్లు ఏవైతే ఉన్నాయో గుంతలుగా ఉన్నటువంటి రోడ్లు ఇప్పుడు సీసీ రోడ్లుగా మార్చే విధంగా ఇక్కడ ప్రణాళిక వేసి ఆ దిశగా ప్రజలందరికీ కూడా అందే విధంగా చూస్తున్నారు. ఇంకా రానున్న రోజుల్లో కూడా మరిన్ని మరిన్ని రోడ్లు ఇక్కడ నిర్మించే ప్రణాళిక రచిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మాటలతో సరిపెట్టుకునే ప్రభుత్వం కాదు, చేతలతో చూపించే ప్రభుత్వం అని చెప్పేసి ఈ రోజున ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా పనిచేస్తున్నాం. తప్పనిసరిగా ప్రజలు హర్షిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you.
చెప్పండి.
ఈ సీతానగరం మండలం గురించి కానీ మనం ఆలోచించినట్లయితే గడిచిన కాలంలో ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం ఉందో ఆ పథకానికి సంబంధించిన ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బుల గురించి చాలా పెండింగ్ ఉండిపోయింది. సుమారు ముప్పై రెండు కోట్ల రూపాయలు ఉంది. అది సీఎం గారు కూడా రెండు మూడు సార్లు మాట ఇవ్వడం కూడా జరిగింది. నేను కూడా పలుమార్లు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాను. అలాగే ఫైనాన్స్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ఇది మొత్తం అంత ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి ఫైనాన్స్లో ఉంది. వైసీపీ పాలనలో అన్ని అప్పులు కుప్పలు తిప్పలుగా ఉండడం వల్ల బడ్జెట్ లేక చాలా ఇబ్బందులు పడి ఖజానా ఖాళీ అయిపోయి ఆ యొక్క అప్పుడు చేసినటువంటి అప్పులకి వడ్డీలు కడుతూ సతమతం అవుతున్నారు. ఇంకా విజన్ ఉన్న నాయకులు, పరిస్థితులు ఎంతగా జటిలమైన అయినా సమస్య తీర్చగలిగే నాయకులు మన నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి వారు ఇంకా దాన్ని చేస్తే బాగా సరిచేస్తూ అభివృద్ధి సంక్షేమం రెండూ నడిపిస్తున్నారు. ఒక పక్కన అప్పులు తీరుస్తూ ఇప్పుడు త్వరలో ఆ యొక్క పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాలకు సంబంధించిన ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు కూడా ఆల్మోస్ట్ ఫైల్ క్లియరెన్స్ దశలో ఉంది. కేవలం బడ్జెట్ లేక ఆగింది, అవి కూడా వచ్చేస్తాయి. రెండో సమస్య ఏంటంటే మనకి ఏదైతే జూన్ జూలై మధ్యలో ఈ యొక్క వరదలు వచ్చి మనకి పంట నష్టం ఏదైతే ఏర్పడిందో అప్పుడు నేను ఆ రోజు అసెంబ్లీలో కూడా మాట్లాడాను. అసెంబ్లీలో మాట్లాడితే కూడా సీఎం గారు స్పందించి ఇమీడియట్గా ఈ మంత్రివర్యులు ఒక టీమ్గా వెళ్ళి అన్నీ కూడా చెక్ చేయండి ఎక్కడెక్కడ మునిగిపోయినాయి అని అంటే అప్పుడు వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి కూడా మంత్రులందరూ వచ్చారు. ముఖ్యంగా మనకి ఈ పక్కన ఉన్నటువంటి రాపాక కూడా మనకి అచ్చెన్నాయుడు గారు వచ్చారు, అగ్రికల్చర్ మినిస్టర్.
ఆ రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా మాత్రం ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా రైతులు ఎంత మిగిలి ఎంతవరకు పొలం నష్టం వచ్చింది, ఎంత మేరకు నష్టం వచ్చిందో చూడండి, నష్టపరిహారం ఖచ్చితంగా ఇద్దామని చెప్పారు. ఆ ఫైల్ అంతా కూడా ప్రాసెస్లో ఉంది. కేవలం అది బడ్జెట్ లేకే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉంది. బడ్జెట్ రాగానే రైతులందరి అకౌంట్లో కూడా పడిపోతాయి. మాకు కూడా చాలా ఇది కష్టంగా ఉంది. రైతులకి ఇక్కడ సమాధానం చెప్పడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందనే విషయం కూడా సీఎం గారికి పర్సనల్గా కలిసి కూడా చెప్పాను. వారు కూడా స్పందించారు, బడ్జెట్ రాగానే వేసేద్దామని చెప్పి. రైతులకి ఖచ్చితంగా మాత్రం డబ్బులు పడితే కొంత లేట్ అవుద్ది, కానీ కేవలం ఫైనాన్స్లో డబ్బులు లేకపోవడం వల్ల ఇవ్వలేకపోతున్నారు తప్ప ఈ ఫైల్ మాత్రం పక్కకి వెళ్ళిపోలేదు. రైతులకు మాత్రం అన్యాయం జరగదనే విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. మరొక విషయం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇంటి లోన్లు ఏదైతే మనకి రూపాయి పడో పదివేలు పడో పార్ట్ పేమెంట్ పడి ఏదైతే పెండింగ్ ఉందో అవి కూడా ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయలు పెండింగ్ ఉంది. అవి కూడా ఫైనాన్స్లో రెడీగా ఉంది. కేవలం బడ్జెట్ కోసం ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. బడ్జెట్ కొంచెం చూసుకుని ఈ యొక్క ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. ఎవరు ఆధైర్యపడద్దు, ఆందోళన చెందవద్దు. ఖచ్చితంగా మాత్రం మీ డబ్బులు మీకు వస్తాయని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం నడుస్తుంది.
లోగో పెట్టకపోతే ఏమో అంత పెట్టే మీ పెడతాను. లోగో దగ్గర పెట్టమను.
గత ఐదేళ్లుగా విధ్వంసానికి ఎంతసేపు ప్రోత్సహించారు కానీ వికాసం అనేది లేకుండా పోయింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజన్ కలిగిన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రజల కోసం నిరంతరం కష్టపడుతూ ప్రజలు కంట కన్నీరు కనిపించకూడదు, ఆనందం కనిపించాలని చెప్పి ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన పరిపాలన సాగుతూ అమెరికాను సైతం మనం పోటీపడి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలన్న మంచి పట్టుదలతో యువ నాయకులు హెచ్ఆర్డీ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు నిరంతరం పనిచేస్తున్నారు. అందులో భాగంగా మన రాజానగరం నియోజకవర్గంలో కూడా ప్రతి విషయంలోని ప్రజల అభివృద్ధి సంక్షేమం చక్కగా అమలు చేయాలని ఎన్డీఏ కూటమి నాయకులు, ముఖ్యంగా రుడా చైర్మన్ రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, నేను కలిసి ఒక మంచి ప్రణాళికతో ముందుకు వెళుతూ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. మొదటి విడతలో కూడా చౌదరి గారు చెప్పినట్టు రోడ్లన్నీ పూర్తి అయిపోయినాయి, ఇప్పుడు అవి ఓపెనింగ్ దశలో ఉన్నాయి. అలాగే ఈరోజు ఏదైతే ఇరవై ఆరు కోట్ల అరవై లక్షల రూపాయలతో మన సీతానగరం ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా ఉండిపోయినటువంటి సీతానగరం పురుషోత్తపట్నం రోడ్డు, అలాగే ఈ రఘుదేవపురం ఈ ముగ్గళ్ళ కూనవరం కలిపే రోడ్డుకి వేయడం అనేది చాలా అవసరం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తే, కూటమిలో ఉన్న నాయకులే కాకుండా ప్రజలు కూడా అందరూ ముక్తకంఠంతో ఈ రెండు రోడ్లు చాలా ముఖ్యమైన అని చెప్తే ఇమీడియట్గా వీటిలో శాంక్షన్ చేసి పెట్టడం జరిగింది. ఇవి రెండు లేదా మ్యాక్సిమం మూడు మాసాల్లో ఈ రోడ్లు పూర్తి చేసి ఇక్కడ ప్రజలకి ఓపెన్ చేసి అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే మిగిలిన మండలాల్లో కూడా అదే విధంగా చేసాం. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇప్పుడు జా బాగా ఎక్కువ రైతులు డిమాండ్ చేస్తున్నది, స్థానిక ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ అనేది చాలా ఇబ్బందిగా ఉందనేది ఒకటి చెప్తున్నారు. పొలాల్లోకి వెళ్ళే పుంత రోడ్లు అనేవి కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. ఎక్కడ కూడా వెళ్ళలేకపోతున్నాం, పంటలు ఇంటికి తెచ్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. కనీసం పొలాల్లోకి ఒక ఎరువుల బస్తాలు కానీ, పురుగుల మందులు కానీ, లేదా ఈ యొక్క కూలీలు కానీ వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా ఇబ్బంది పడుతున్నాం. అర్జెంటుగా మాత్రం మాకు ఈ ఏదైతే ఉన్నాయో ఈ పుంత రోడ్లన్నీ బాగు చేయాలి, దానికి కనీసం గ్రావెల్ రోడ్లన్నీ వేయండి అని అడుగుతున్నారు. ఇది నేను చౌదరి గారు కూటమిలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కలిసి త్వరలో కూర్చొని ఒకసారి ఒక మంచి ప్రణాళిక వేసుకుని కంప్లీట్గా ఈ పుంత రోడ్లన్నీ బాగు చేయడానికి ఒక ప్రణాళిక వేసుకుని ఇంచుమించుగా ఒక రెండు కోట్ల రూపాయలు నిధులతోనైనా సరే తక్షణం మొదలుపెట్టే విధంగా కూడా ప్లాన్ చేసుకుంటాం. ఆ ప్లాన్ చేసుకుని ఈ యొక్క పుంత రోడ్ల సమస్యను కూడా పరిష్కరిస్తాం. అదేవిధంగా చూస్తే ఏదైతే గత ప్రభుత్వ హయాంలో గడిచినటువంటి టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏదైతే శాంక్షన్ దశలో ఉండి మనకి సీతానగరం టు తొర్రేడు రోడ్డు ఉందో అది వైసీపీ కాలంలోకి వచ్చిన తర్వాత నత్తనడక నడిచింది. వేసిన రోడ్డుకి కూడా బిల్లులు ఇవ్వకుండా సుమారు పద్నాలుగున్నర కోట్ల రూపాయలు వాళ్ళు పెండింగ్ పెట్టేస్తే కాంట్రాక్ట్ వదిలేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ దాని మీద రివ్యూలు డిపార్ట్మెంట్తో సెక్రటరేట్లో అన్నీ మాట్లాడి కూడా తీసుకెళ్తే అది మళ్ళీ రాబోయే వారం పది రోజుల్లో మళ్ళీ రీస్టార్ట్ చేసే పనులన్నీ కూడా పూర్తిగా చేస్తాము. ముఖ్యంగా ఈ ఉన్నటువంటి ఆ రోడ్డు నిమిత్తం ఈ యొక్క న్యాయపరమైన చిక్కులు చాలా ఉన్నాయి, కోర్టు తగాదాలు ఉన్నాయి. వాటిని కూడా ఎలా పరిష్కరించాలి, ల్యాండ్ ఎక్విజిషన్ ఎలా చేయాలి అనేది కూడా ఆలోచించి ఒక అక్కడ కూడా ఒక మంచి సిమెంట్ రోడ్డు వచ్చేటట్టు సీసీ రోడ్డు వేస్తేనే కానీ అక్కడ ఆగేటట్లేదు. అవన్నీ పరిగణలో తీసుకుని ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా చూస్తే పుష్కరాల నాటికి ఈ యొక్క మనకు రుడా చైర్మన్ గారు కూడా ఈ రాజానగరం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి రుడా నిధులు వస్తే ఇంకో పక్కనే, ఇంకో పక్కన పుష్కరాల నిధులు, ఇవన్నీ కలిసి మంచి ప్రణాళికతో ఈ యొక్క ఏటిపట్టి ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా సీతానగరం మండలంలో అన్ని మ్యాక్సిమం రోడ్లు, డ్రైనేజీలు అన్నీ కంప్లీట్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.